ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, బిడ్డ, లోకంలో నీకు బతుకుపై ఆశ కలిగించి నువ్వు బతకాలి అని కోరుకునే వారికన్నా నీకు బ్రతుకుపై ఆశను చంపేసి జీవితంపై విరక్తి కలిగించి మాటలలో నీ మనస్సుని హృదయాన్ని పీక్క తింటూ కాటికి కర్డేచ్చే రాబందుల వంటి మనుషులు ఎల్లప్పుడూ లోకంలోనే నీ చుట్టూనే ఉంటారు. ఇటువంటి వారి నుంచి రక్షించేది దైవానుస్మరణని మర్చిపోవద్దు. బిడ్డ, మనిషికి మతిమరుపు కూడా చాలా అవసరం. ఎందుకంటే అన్ని జ్ఞాపకాలు నీకు సంతోషాన్ని ఇవ్వలేవు. గుండెలు పిండేసే సంఘటనలు పదే పదే గుర్తుకొచ్చి నిన్ను బాధిస్తూ ఉంటాయి. అందుకే ఈశ్వరుని ఇచ్చే మతిమరుపు కూడా కొన్నిసార్లు వరంగా చాలా అవసరమనిపిస్తుంది. బిడ్డ, జీవితంలో అందమైన కలలు కనవచ్చు, కానీ జీవితమే ఒక అందమైన కలగా మార్చుకోకూడదు. అందుకే అందమైన జీవితం కోసం ప్రతి క్షణం నిన్ను నువ్వే మార్చుకుంటూ ఉండాలి. అప్పుడే చక్కని కలలాంటి జీవితం పొందగలుగుతావు. బిడ్డ, నీ మేలు కోరి ఈ మాట చెప్తున్నాను విను. అవమానిస్తూ చులకనగా చూసే బంధాల వైపు ఆశగా చూడకు. ఒకవేళ వాళ్ళు నీ దగ్గరికి వచ్చారు అంటే అది నీ పైన ప్రేమ కాదు, నీలో అవసరం ఉన్నంత వరకే వాళ్ళు అలా నటిస్తూ ఉంటారు. ఇది జీవితం చెప్పే సత్యము. బిడ్డ, మనస్సులోని దుఃఖం తొలగించుకొని నీకు ప్రశాంతత చేకూరుతుంది. నీ సాయిపై నమ్మకంతో ఈ మహామంత్రాన్ని ప్రతినిత్యం 11 సార్లు గురువారము మేడి చెట్టు కింద కానీ మరేదైనా వృక్షం దగ్గర కానీ గురు మందిరంలో కానీ ఈ మంత్రాన్ని 16 సార్లు నియమంగా పఠించు. దత్తాత్రేయ మహాత్మము వరదమ భక్త వస్త్రము ప్రసన్నాతిహరం వందే స్వనగామి మనోవతు. ఓం సాయిరామ్.